హాయ్ హలో, ఏం చేస్తున్నారు? ఏంటి వాళ్ళ మీ ఇంట్లో స్పెషల్? నేనైతే బొమ్మడాయిలు పులుసు చేశానండి. పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది, ఎందుకంటే త్రోట్ ఇన్ఫెక్షన్ అనమాట, బాగాలేదు, అందుకని లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నేను సండే చేశాను దీన్ని. బొమ్మడాయిలు దొరికాయని నాకైతే ఒక హాఫ్ కిలో శుభ్రం చేసి ఇచ్చేసారు వాళ్ళే. అవి తెచ్చేసి అలా కడిగి మళ్ళీ మనం ఒకసారి శుభ్రం చేసుకొని చూడండి, పెద్ద నిమ్మకాయ సైజ్ ఎంత చింతపండు నానబెట్టేశాను. దాన్ని అలా బాగా పిసికేసి పులుపు తీసి ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. రెండు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, ఉంటే మీ దగ్గర మామిడికాయ. నేనైతే కుండ పెట్టేశాను. నేను చేపల పులుసు ఎప్పుడు కుండలోనే చేస్తాను. నేనైతే కుండ పెట్టేసి ఆయిల్ వేసేసాను, పల్లి ఆయిల్. చేపల పులుసుకి పల్లి ఆయిలే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక ఎండుమిర్చి వేసేసి కొంచెం ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసేయాలి. అవి బాగా చిటపటలాడిన తర్వాత మన ఆనియన్స్ ఉన్నాయి కదా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అవి కూడా వేసేయాలన్నమాట. అవి వేసిన తర్వాత బాగా వేగనివ్వాలి. మరీ చికెన్కి లాగా వేగనవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ అయ్యి పింక్ షేడ్కి వస్తే సరిపోతాయి అన్నమాట. అలా వేగాలి. మనకి ఆనియన్స్ వేయంగానే సౌండ్ చూడండి ఎలా వస్తుందో, చిటపట చిటపట అని. అలా సౌండ్ వచ్చిన తర్వాత వేసిన తర్వాత పసుపు, రెండు స్పూన్ల కారం, మీరు ఎలా తింటారో అలా, మీకు కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్లు సరిపోయింది దీనికి. తర్వాత కొంచెం ఉప్పు వేసేసి మనము ఫ్రై తాలింపులో ఎందుకు వేస్తున్నామంటే ఇవి ఉప్పు కారం దీంట్లో వేస్తే కర్రీకి కలర్ వస్తుంది అనమాట, బాగా చూడడానికి బాగుంటుంది. చూడడానికి బాగుంటేనే కదా తినడానికి బాగుండేది. ఇప్పుడైతే ఆ చేపలు కూడా కడిగి పెట్టి శుభ్రం చేసుకుని చేపలు అందులో వేసేసాను. అందులో వేసి కొంచెం కలిపేసి తర్వాత కొంచెం మగ్గనిచ్చేసి మనం ఇప్పుడు పులుపు తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, అవి పోసేయాలన్నమాట. పోసేసి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అలా మూత పెట్టేసామంటే ఇది ఒక పది పదిహేను నిమిషాలు ఉడకాలండి. ఎందుకంటే బొమ్మడాయిలు కదా, వీటిని రాతి బొమ్మడాయిలు అంటారు. ఇవి బాగా ఉడికిన తర్వాత పులుసంతా చిక్కగా అయిపోవాలన్నమాట. దీనికి పదిహేను నిమిషాలు టైం పడుతుంది. ఇది రాగి సంగటిలోకి కానీ, రైస్లో కానీ, దోశలో కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు నెల్లూరు చేపల పులుసు అంటే అసలు మామూలుగా ఉండదు కదా. ఇప్పుడైతే నేను మామిడికాయ లేదండి, నా దగ్గర ఎండబెట్టిన మామిడికాయ ముక్కలు ఉన్నవి, అవి కడిగి పెట్టాను. మనం కడిగి పెట్టుకుంటే నానతాయి అన్నమాట. అవి వేసేసాను. నాకైతే పులుసు రెడీ అయిపోయింది. ఇంకొంచెం చిక్కగా రావాలన్నమాట నాకు. చూడండి, అలా కలిపితే ఇంకొంచెం చిక్కగా రావాలి. అలా వచ్చిన తర్వాత ఇంక నేను దింపేస్తాను. కానీ కుండలో ఉడకబెట్టడం వల్ల ఏంటంటే ఎంత పది నిమిషాలు అది అలా వేడిగా పొగొస్తూ ఉంటుందన్నమాట. చూడండి, నాకైతే పులుసు రెడీ అయింది, నేను దింపి పెట్టేశాను. సరే, ఈ పులుసు అయితే మామూలుగా లేదండి, బొమ్మిడాయల పులుసు.
చాలా చాలా అద్భుతమైన టేస్ట్ వచ్చింది. మేమైతే ఇవాళ వైట్ రైస్లోకే తిన్నాము. చాలా అద్భుతంగా ఉండింది. మీకు దొరికితే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఏముంది, ఈజీ కదా. నెల్లూరు చేపల పులుసు అంటే ఏంటో అనుకుంటారు, ఏం అవసరం లేదండి. ఆనియన్స్ ఉంటే మామిడికాయ, చింతపండు, ఉప్పు, పులుసు. కాకపోతే ఎవరు తినే క్వాంటిటీ వాళ్ళు వేసుకుంటారు. అది ఒక్కటే అన్నీ కరెక్ట్గా పడితే పులుసు అదిరిపోతుంది. అదేంటంటే చిక్కగా తేనెలాగా మధురంలాగా వచ్చేస్తుంది అనమాట. అదొక్కటే అలా అయ్యే వరకు ఉడకబెట్టాలి. అది కుండలో చేపల పులుసు చాలా బాగుంటుంది అసలు. ఇది ఇలాగే వదిలేస్తే త్రీ డేస్ వరకు పాడవకుండా ఉంటుందన్నమాట. అంత అద్భుతమైన రుచితో ఉంటుంది. Thank you.